రైతులకు ఆ డొంక ద్వారా వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాం. ఆ డొంక ద్వారా ఇరవై రెండు వందల ఎకరాలు సాగు చేసుకుంటూ గవర్నమెంట్ సర్వేయరు సర్వే చేస్తున్నారు. కానీ సదరు డొంకకు
ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
అమ్మ పట్టించుకుంటుంది, గమ్ము
నేను నేను చేస్తాను.
చెప్తాము చేస్తాము అంటున్నారే కానీ ఎవరు ఏడు ఏడు ఎనిమిది ఏళ్ళ నుంచి గుండె ఆపరేషన్ జరిగింది.
ఆ పేపర్లని
కొన్ని బేస్ మట్టాలు వేసి ఉన్నాయి మేడం.
అవన్నీ
అవి ఇచ్చి ఐదేళ్ళు అవుతుంది, ఇంకా ఎప్పుడు కడతారు మేడం? మేము సొంతగా కట్టుకోలేము మేడం. ఇద్దరు ఆడపిల్లకాయలు, మాకేమి వ్యవసాయాలు ఏమి లేవు.
రీసెంట్గా మార్పిస్తున్నాం మేడం. ఎప్పుడైనా వాళ్ళు సొంతగా కట్టుకుంటే దట్ వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది.
లేదు మేడం, కట్టుకోలేము మేడం.
కట్టుకోలేకపోతే ఎవరు ఇట్లా చాలా ఉంటాయి కదా. అప్పుడు అక్కడ జగనన్న కాలనీ మీకు అందరికి పెన్షన్ వస్తుందా? యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి మీ ఆయనకి వస్తుంది కదా, ఒకరికి వస్తుంది కదా. సో మీ ఇల్లు ప్రాబ్లం బాగా చేపిస్తాం, సరేనా? తర్వాత
అట్లే
చెప్పేది విను. ఈసారి అలా జరగదు. ఈసారి అలా జరగదు.
సగం చేస్తారు, సగం
ఈసారి పూర్తిగా చేస్తారు. కాంట్రాక్టర్లు
ఒక పాపే.
గ్యాస్ కూడా అదే అదే.
సూర్యనారాయణ నాకు అన్న కొడుకు.
నంబర్ చెప్పండి అన్న, ఫోన్ నంబర్.
Nine double five
ఇక్కడేనా నంబర్? ఎంతమా?
Nine double five double zero three six
Nine double five double zero three six
five six seven.
సరేని దండిగుంట దగ్గర ఉన్నాను. ఆ రైతులు మీకు ఒక డొంక ఉందంట, దాని మీద రెండు వందల ఎకరాలకి సాగు చేసుకోవడానికి వెళ్ళాలంట వాళ్ళు బాట. అది ఆల్రెడీ మీరు సర్వే చేస్తున్నారంట. దాన్ని ఎందుకు ఆపున్నారు వాళ్ళు? ఇప్పుడు అది సరిపోదు, చాలా సన్నగా ఉంది, దాని మీద వెళ్ళాలంటే పక్కన ఇంకొక పదిహేను అడుగులో ఇరవై అడుగులో అడుగుతున్నారు. మన గవర్నమెంట్ ల్యాండ్ ఉందా లేదా అక్కడ? డొంక ఎంత ఉంది? ఎన్ని అడుగులు ఉంది డొంక? సరే, మీరు సర్వేయర్తో మాట్లాడి, ఇక్కడ సర్వేయర్ చెప్పు. మొత్తం ఇల్లులన్నీ ఉరుస్తున్నాయా? దేనివల్ల?
పెచ్చులు పెచ్చులు కూడా పడుతున్నాయి లోపల
ఏం కాలనీ ఇది? ఎస్టీ కాలనీయా?
ST colony madam.
Housing వాళ్ళు ఎక్కడయ్యా?
నాకు వెనక్కి జరుగు.
లోపల వస్తుంది.
కట్టింది ఎవరాడా?
కట్టింది ఎవరు?
ఆ సార్కి మరి ఎప్పుడు ఎన్నిసార్లు
ఎందువల్ల?
రైతులకు ఇరవై అడుగులు దొంగ ఉంది.
ఆ- ఆక్రమణలో ఉంది.
అయితే ఫర్దర్గా దానికి శాంక్షన్ కావాలి
మా వేరే వాళ్ళు సాగు చేసుకుంటూ ఉంటారు దాన్ని.
ఏమి శాంక్షన్ చేయాలన్నా?
దొంగ రోడ్డు మేడం, రోడ్డు శాంక్షన్ అయితే ఉంది మేడం, రోడ్డు అయితే ఉంది, శాంక్షన్ కావాలి.
రోడ్డు శాంక్షన్ చేయాలి. అది శాంక్షన్ అంటే మీకు
రోడ్డు ఏడుంది? రోడ్డు ఏడుంది? మ్యా మేకపోతే డొంక ఏడుందా?
ఎంపీడీఓ గారా? ఎంపీడీఓ గారు ఎక్కడ
రోడ్డు ఉందని చెప్తున్నారు.
రాలా? ఎంపీడీఓ గారా? సార్ సార్ మీరు ఒకసారి ఎవరెవరితో మాట్లాడాలో ఒక నిమిషం, ఎవరెవరితో మాట్లాడాలో చూసి ఈ డొంకదారిని వాళ్ళకి రోడ్డు అయ్యేదానికి మనం ఏం చేయగలమో చూసి దాన్ని కంప్లీట్ చేసి ఇవ్వండి వాళ్ళకి. సరే, ఏఎంసీలో వచ్చాక పెట్టిస్తాము, అది వేరే. కానీ ఈ లోపల వాళ్ళకి వెళ్ళేదానికి ఇబ్బంది లేకుండా ఏం చేయగలరో, సర్వేయర్ అయితే నూట ఇరవై అడుగులు ఉందని చెప్తున్నారు. నూట ఇరవై అరవై అరవై అడుగులు ఉందంటున్నారు.
అరవై ఇరవై మీటర్లు.
అరవై అడుగులు అక్కడ ఉందా లేదా? ఆక్యుపై చేస్తున్నారా? ఆక్యుపేషన్ లేకుండా రాళ్ళు నాటండి ఫస్ట్. ముందు రాళ్ళు నాటండి. ఈ లోపల ఏఎంసీ వచ్చేస్తుంది, మనం దాంట్లో పెట్టి దాన్ని డొంక రోడ్డు చేసుకుందాం.
అరవై ఒకటి అరవై రెండు పనికిరాదు, మిగిలిన మొత్తం అందరికి పట్టాలు ఇచ్చేసారు మేడం. వాటిలో ఇరవై ఎనిమిది
పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఆల్రెడీ ఇల్లులు ఉన్నాయా లేదా?
లేని వాళ్ళకి మేడం వచ్చింది కూడా, లేని వాళ్ళకి ఇస్తే వాటిలో ఇరవై ఎనిమిది ఇల్లు స్టార్ట్ చేస్తున్నాం మేడం.
లేని వాళ్ళకే ఇచ్చారా?
అన్ని బేస్ మట్టాలేని ఈ లోపల గవర్నమెంట్ మారిన తర్వాత కొంచెం ప్రొసీజర్ అంతా స్టార్ట్ అయ్యే లోపల కొంచెం లేట్ అయింది మేడం ప్రొసీజర్.
కానీ నేను వినడం, మీరు ఇచ్చిన ఆడుండే పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళకి అందరికీ ఇల్లులు ఉన్నాయంట కదా.
లేదు మేడం, అంతా కొత్తగా పెళ్ళి లేని పిల్లలకే ఇచ్చింది కూడా వాస్తవంగా. అవన్నీ అట్లా చెప్పుకోకూడదు, కరెక్ట్ కాదు, కానీ పెళ్ళి పెళ్ళి లేని పిల్లలకే ఇచ్చిండేది కూడా.
అదంతా కరెక్ట్గానే ఇచ్చారా? కరెక్ట్గా ఇచ్చారా? కరెక్ట్గా ఇచ్చుంటే నాకేం అభ్యంతరం లేదు, సరేనా?
ఫ్రాడ్ అయితే ఏం లేదు మేడం,
నాకు ఇక్కడ కావాల్సింది ప్రజలకి న్యాయం జరగడం.
ఫ్రాడ్ అయితే ఏం లేదు, అందరికి కరెక్ట్ కావాల్సిన వాళ్ళకి. ఏంటంటే ఆ గవర్నమెంట్లో జరిగింది ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఒకరికి ఇవ్వమన్నారు, ముగ్గురు ఉన్న వాళ్ళకి ఇద్దరికి ఇవ్వమన్నారు. పెళ్ళి లేని పిల్లలకే మేడం ఎక్కువ ఇచ్చిండేది కూడా.
ఇచ్చారా?
దాంట్లో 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 అయితే కరెక్టే మేడం.
సరే, పొజిషన్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఇంకొక ఇల్లు లేదు అంటారు.
జన పొజిషన్స్ అందరికీ పట్టాలు ఇచ్చారు మేడం. అప్పుడు పొజిషన్స్ సర్టిఫికేట్ ప్రజెంట్ ఇప్పుడు ఇస్తున్నారు మేడం.
అదే సరే సరే, పట్టాలు ఇచ్చిన వాళ్ళకి ఇంకొక ఇల్లు లేదు అంటారు, లేని వాళ్ళకే ఇచ్చారు.
అది అంటే ఆ ఇంట్లో ఇద్దరు అన్నల తమ్ముళ్ళు ఉంటే ఒకరికి ఒక తల్లి తల్లిదండ్రి కాడు ఉంటాడు, ఇంకొకటి విడిగా ఇస్తున్నారు మేడం.
అట్లనే ఇచ్చారు, అది పర్వాలే, అది పర్వాలే, అట్లా ఇచ్చారు.
అట్లా ఇచ్చారు మేడం, అట్లా ఇచ్చున్నారు మేడం, అట్లా ఇచ్చున్నారు. అంటే ఇద్దరు కొడుకులు ఉంటే ఒకరు ఆడు ఉండేటట్టు ఒకరు ఈడు ఉండేటట్టు అట్లా ఇచ్చున్నారు మేడం.
చూడండి, వాళ్ళకి ఇప్పుడు ఇల్లు కట్టేదానికి ఏం, ఆ కాంట్రాక్టర్ ఎవరు ఇల్లు కట్టించేది?
మేడం అది నేనే కట్టాను, నేనే స్టార్ట్ చేస్తున్నాను మేడం. అన్ని మట్టాలు అన్ని ఫోర్ ఫీట్ ఎస్టీసీ స్టార్ట్ చేశాను మేడం. ముందు నాలుగు అడుగులు మట్టం కట్టుకుంటాం, వన్ బై వన్ వన్ అన్నీ ఒకటేసారి స్టార్ట్ చేయాలని నేను పేదండి మేడం. ఒకటేసారి పది ఇల్లు పది ఇల్లు పది ఇల్లు స్టార్ట్ చేద్దామని నేను చెప్పున్నా.
అవునులే, ఇప్పుడు ఈమె ఇల్లు చెప్తుంది.
మేము బేస్ మట్టం అయింది, పిల్లర్స్ వేసి స్టార్ట్ చేయాలి మేడం. అంటే పిల్లర్స్ లేకుండా కొన్ని ఇల్లు స్టార్ట్ చేసి పెట్టున్నాం మేడం, పిల్లర్స్ వేసి కొన్ని ఇల్లు స్టార్ట్ చేస్తున్నాం. ఆ విధంగా అన్నీ కంప్లీట్ చేస్తాం మేడం, ఇబ్బంది లేదు.
సరే, మీరు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఆ అరవై రెండు ప్లాట్లు ఎవరికి అందుతాయో వాళ్ళకి ఇచ్చేటట్టు చూడండి ఫస్ట్. మాట్లాడి ఏ హాస్పిటల్లో మీకు ఏ హాస్పిటల్లో కాదు కాదు ఉండండి, ఏ హాస్పిటల్లో మీకు చూడగలరో కనుక్కొని నేను సగం వాళ్ళు ఫ్రీ చేసేటట్టు ఏమైనా ఉంటే చూసి కొరవ మనం సీఎం గారికి రిలీఫ్ ఫండ్కో ఏదో ఒకటి పెట్టి నేను రెడీ చేస్తాను.
రాయవేలూరు పోమన్నారు, రాయవేలూరు పోయాము, బెంగళూరు పోయినాము, మెడ్రాసులో చూపించాము.
ఆయనకి సదరన్ సర్టిఫికేట్ ఇప్పించి నోట్ చేసుకోండి.
ఇందాక ఇందాక సదరన్ అయిపోయింది.
సదరన్ సర్టిఫికేట్ ఉంటే రేపు కొత్త పెన్షన్లు ఓపెన్ అయ్యేటప్పుడు పెట్టండి, సరేనా?
కొత్త వాటిలో పెట్టు. ఆమె విడో.
మొత్తం ఇల్లులన్నీ ఉరుస్తున్నాయి. ఆ ఎస్టీ కాలనీలో మనకి ఇప్పుడు గవర్నమెంట్లో చెప్పారు కదా మొన్న, ఎస్సీ ఎస్టీ క్లా కాలనీ ఇల్లులన్నీ డ్యామేజ్ ఉంటే మళ్ళీ తిరిగి వాళ్ళకి దాన్ని సరి చేపిస్తామని చెప్పారు కదా.
అవును అవును మేడం.
ఈ పదహారు ఇళ్ళు దాంట్లో పెట్టున్నారా?
ఉన్నాయి మేడం, మా ఇంజనీరింగ్ అసిస్టెంట్ కూడా ఉన్నారు మేడం.
ఉన్నారు ఉన్నారు చెప్పారు ఆయన. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇది ఎప్పుడు మనము చేయగలం వీళ్ళకి?
ప్రతి ఇల్లు నోట్ చేస్తున్నాం మేడం. ప్రతి ఇల్లు మనం మేడం మనకి సీఎం గారు త్రీ ల్యాక్స్ హౌసెస్ ఇనాగ్రేషన్ ఉంది మేడం. ఆ రోజు అనౌన్స్ చేసి ఇస్తా ఉన్నారు మేడం. ఇరవై కానీ నెలాఖరు లోపల కానీ అనౌన్స్ చేస్తున్నారు మేడం.
సరే సరే అయితే ఓకే. వీళ్ళకి మొత్తం ఈ పదహారు ఇళ్ళకి డ్యామేజ్ పెట్టున్నాం కదా మనము.
ఆ ప్రోగ్రామ్ పెట్టున్నాం మేడం. ప్రతి అన్ని మొత్తం ప్రతి ఇల్లు చేస్తున్నాం.
సరే సరే సరే. ఇవన్నీ కూడా మనకి నిలబెట్టబోతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా మనము డెల్టా ఏరియాలో ఏదైతే మనం ఎలక్షన్ అవ్వ అయ్యేటప్పుడు చెప్పామో, ఎలక్షన్ అయిపోగానే మనము ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామో అని, దానివల్ల ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మనం ప్రతి దగ్గర కూడా బూత్ నాయకులు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, పోయిన ఐదు సంవత్సరాల్లో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కార్యకర్తే ఈరోజు అధినేత అని చెప్పి లోకేష్ బాబు ఎలాగ చెప్తున్నారో అలాగే మనం కార్యకర్తలకి అత్యంత గౌరవం ఇస్తాం. ఏ కార్యకర్త కూడా తనకి న్యాయం జరగకపోతే ఆ నాయకురాల దగ్గరకో నాయకుడి దగ్గరకో వచ్చి తమ సమస్య చెప్పుకోవాలే కానీ, మేము అప్పుడు కష్టపడ్డాం, కార్యకర్తలుగా తిరిగాం, ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మమ్మల్ని మర్చిపోయారు అని అలిగి మాత్రం ఇంట్లో కూర్చోబాకండి.
అడగందే అమ్మైనా పెట్టదు. మీ బాధ ఎవరికి అర్థం కాదు. ఒక నాయకుడికి తెలియకపోవచ్చు మీ బాధ, మీ వాల్యూ ఈ గ్రామంలో ఉన్న నాయకుడికి తెలియకపోవచ్చు, కార్యకర్తది. కానీ మీరు గెలిపించిన ఎమ్మెల్యేకైతే తప్పకుండా మీ వాల్యూ తెలుసు. కాబట్టి ఏ రోజు కూడా పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరగదు. ఇక్కడ వేరే తెలుగుదేశం, పాత తెలుగుదేశం, కొత్త తెలుగుదేశం ఇలాంటివన్నీ కోవూరు నియోజకవర్గంలో లేదు. ఒకే పార్టీ, అది chandrababu naidu గారి పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఈరోజు నా బిడ్డలందరూ, నా అన్నదమ్ములందరూ, అక్కచెల్లెళ్ళందరూ ఏ రోజైతే నాకు కష్టం వచ్చినప్పుడు మీరందరూ నాకు అండగా నిలబడ్డారో, నేను మీ అందరికీ అదే రకంగా ప్రతి కుటుంబంలో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. కాబట్టి ఊర్లలో ఎవ్వరు కూడా ఇటువంటి అపోహలొద్దు. మీరు అందరూ నా కావలసిన వాళ్ళే, అందరూ నాకు ఇష్టమైన నాయకులే, ఇష్టమైన కార్యకర్తలే. ఇది ఒక్కటి మీ మనసులో గుర్తుపెట్టుకుంటే, ఒకరు మా అమ్మ అనుకుంటే, ఒకరు మా అక్క అనుకుంటే, ఒకరు నా బిడ్డ అనుకుంటే ఇది చాలు నాకు. మీకు మీ దగ్గర నుంచి నేను ఇంతకన్నా ఏది ఆశించను. మీకు ఏ సమస్యలున్నా తీర్చడానికి నేను ముందుంటాను. అలాగే నాకు తోడుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారని మీకు అందరికీ తెలుసు. అందరికీ ధన్యవాదాలు. జరగకూడదు ఇలాంటి రాజకీయ నాయకుల్ని, చీడ పురుగుల్లాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఏరి ప్రజలే, కార్యకర్తలే పక్కన వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి వరిణి దండిగుంటకి విచ్చేసాం. ఈ కార్యక్రమం ఒక ఒక మహాయజ్ఞంలాగా తలపెట్టిన మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈ పది రోజుల నుంచి సక్సెస్ఫుల్గా దీన్ని నాయకులు అందరము ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒకే ఒక కారణంతో మనం ఈ పది రోజుల నుంచి ప్రజల్లో తిరుగుతూ నాయకులు, కార్యకర్తలు నా వెంట తిరిగి వాళ్ళు చూపిస్తున్న ఉత్సాహాన్ని ఓర్చుకోలేక ఇలాగ మాట్లాడితే నేను ఇంట్లో కూర్చుంటాను అని మాట్లాడిన నాయకులకి భయపడేది లేదు. నా అండ కార్యకర్తలు, ప్రజలు, కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలే నాకున్నారని చెప్పి నిరూపించడానికే ఈరోజు నేను తిరిగి ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి ఇక్కడికి వరిణి దండగుంటకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ కొన్ని ఇళ్ళకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరిగి వెళ్ళడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా గ్రామ సమస్యలైతే శ్మశానాలు, రెండు వందల ఎకరాలకి వెళ్ళడానికి డొంక దారి, పంట పొలాలకి పండించుకోవడానికి వెళ్ళే రైతులకి దారి కావాలని చెప్పి అడగడం జరిగింది. అలాగే ఎస్టీ కాలనీలో ఇళ్ళు క్లెయిమ్ చేయడం జరిగింది, పెండింగ్లో ఉన్నాయని. అవన్నీ కూడా గ్రామస్తులకి తప్పకుండా వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి సరిచేసి ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇల్లు లెవెలింగ్ అంతా జగనన్న కాలనీకి ఇంతవరకు అసలు ఎవరు అతిగతి లేకుండా ఉంటే మనమే లెవెలింగ్కి మట్టి తోలగలిగాం. మా రాజకీయం ఏంటంటే ఈ ఊరు సర్పంచ్ వైఎస్ఆర్సీపీ సర్పంచ్, కానీ ఈ ఊర్లో రెండు ఊర్లు కలిసి ఉన్నాయి, వరిని దండుగుంట. ఇంతలో ఎంతోమంది ప్రజలున్నారు. ఆ ప్రజల కోసం పార్టీలకు అతీతంగా మట్టి దొలించాం మనం. అది మన తెలుగుదేశం ప్రభుత్వంకున్న విజ్ఞత, chandrababu naidu గారు మనకి నేర్పించే సభ్యత. ఆయన పాలనలో మనం అందరం ఉన్నందుకు నిజంగా మనమంతా గర్వపడాలి. ఈరోజు మనం ఏదైతే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఆరు పథకాలు చెప్పుకొని ఎలక్షన్ ముందు మీ ఊర్లలో తిరిగామో, ఈరోజు అందులో అన్నిటికన్నా ముఖ్యంగా నాలుగు వేలు పెన్షన్ అవ్వాతాతలకు ఇవ్వడం జరిగింది. దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది, ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ ఊర్లో రెండు వందల ఎకరాలకి సాగు I mean దారి కావాలి, పంట కాలువ తవ్వించడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. ఇక్కడ ఎంతోమంది రైతులు ఉన్నారు. అదే చెప్పాం, రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్నదాత సుఖీభవ వస్తుందని. అండ్ ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందే ఈ విడవలూరు మండలంలో రైతన్నలు అందరూ సుభిక్షంగా ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు, పంట కాలువలు తవ్వినందుకు వాళ్ళంతా ఎంతో హర్షం వ్యక్తం చేశారు. అలాగే అన్ని మండలాల కన్నా ముందు ఈ మండలంలో రైతులు ధాన్యం కొలుసుకోగలిగారు. అమాలీలతో సహా ఇరవై నాలుగు గంటల్లో chandrababu naidu గారు రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం రైతులకందరికీ. దీంతో రైతులంతా ఇంకా సుభిక్షంగా ఉండబోతున్నారు. ఇదే కాకుండా ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నాం. ఆ రోజే tractor I mean sorry auto డ్రైవర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా తగు వాళ్ళకి ఏదైతే మనం అనౌన్స్ చేసినా అది కూడా ఇవ్వడానికి chandrababu naidu గారు ముందుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ పోతే అన్నిటికన్నా ముఖ్యంగా మనల్ని తల్లికి వందనం అనే పథకం ఇప్పుడే ఈ ఇంట్లో కూడా నేను అడగడం జరిగింది. ఇద్దరుంటే ఇద్దరు, ఒక ఉమ్మడి కుటుంబం ఉండింది ఈ ఊర్లో, వాళ్ళు నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం రావడం జరిగింది. ఈ తల్లికి వందనం అనేది ఏ రకంగా అయితే మనం చెప్పామో, ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి అని అందరికీ కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికన్నా ముందు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు స్కూళ్ళని సంస్కరణకు తీసుకొచ్చి ఒకే టీచర్ ఒకే క్లాస్ అనే కాన్సెప్ట్తో స్కూల్కి ఎంతో పిల్లలకి ఉన్నత భవిష్యత్తు ఉండాలని చెప్పి మంచి విద్యను అందిస్తున్నారు. అదే విధంగా క్వాలిటీతో ఉన్న బ్యాగ్స్, బుక్స్, ట్యాబ్స్ అన్నీ అందించడం జరిగింది.